ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఓ తెగ భయపడిపోతూ ఉంటారు. చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండి ఎలా చేసుకోవాలి, లేదు మేము సంపన్న పరులము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడమో లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అవి ఏమిటి అంటే, ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను, ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి, ఒక్కొక్కటి విడిగా కాకుండా. అందుకని నేను చెప్తున్నాను. ఒకటి సర్పదోషం. చాలా భయపడిపోతుంటారు. దీనిలో కాల సర్పదోషం అంటుంటారు, కానీ కాల సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు. దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాశర దీంట్లో, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది మాతృ పితృదోషాలు, అంటే మూడయ్యాయి. నాలుగోది దేవతా శాపాలు, ఐదోది స్త్రీ శాపము. ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది, వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను మీకు చెప్తాను. అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను. వృషభ లగ్నానికి సర్పదోషం ఎలా ఏర్పడుతుంది అంటే, శుక్రుడు గనక కేతువుతో కలిసి ఉంటే అప్పుడు సర్పదోషం ఏర్పడుతుంది. అయితే ఈ దోషాలు ఉన్నాయి కదా, నువ్వు భయపడిపోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా సింపుల్ టెక్నిక్ చెప్తాను. లేదా పాపగ్రహాలతో మీ యొక్క లగ్నాధిపతి కలిసి ఉన్నా ఏర్పడుతుంది శుక్రుడు ముఖ్యంగా మీ లగ్నానికి. మరి దీనికి ఏంటండి పరిహారము? లక్ష్మీ గణపతి ఆరాధన. ఏ పాపగ్రహాల ద్వారా అయితే మీకు ఏర్పడిందో ఆ ఆరాధన. ముఖ్యంగా శుక్రుడు సర్పదోషంలో ఉన్నాడు కాబట్టి మీరు వాహనం నడిపేటప్పుడు లేకపోతే ఎవరికైనా అప్పుగా ధనం ఇచ్చేటప్పుడు, ఎందుకంటే మీకు లగ్న షష్టమాధిపతి కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవది మాతృపితృదోషాలు. మీకేంటంటే సర్వసాధారణంగా అందరికీ చంద్రుడు కామన్గా అయితే మీకు రవి మాతృకారకుడు అవుతాడు. ఇక్కడ రవి మాతృకారకుడు అయ్యాడు కాబట్టి రవి గనక పాడైతే ఏ గ్రహాల ద్వారా పాడైందో వాటికి చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, తల్లిగారి డిమాండ్, ఎందుకంటే ఫోర్త్ లార్డ్షిప్ రవికి వచ్చేసింది కదా, అందుకని తల్లి ఏం చెప్తే అదే వినాలని, అంటే మీ మాట ఆవిడ పాపం వినకపోవడం, ఇవన్నీ పూర్వజన్మల వల్ల వస్తుంటుంది. అప్పుడు సూర్య నమస్కారాలు ప్లస్ చంద్రుడికి సంబంధించిన అంటే పౌర్ణమిలు, ఈ రెండు చేస్తూ ఉండాలి. అప్పుడు మీకు ఇబ్బంది అనేటువంటిది రాదు. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ ఫో ఈ టెన్త్ లార్డ్ పాడై దశమంలో ఉంటే అత్తగారి రూపంలో వస్తుంది ఒక్కోసారి మాతృదోషం కొంతమంది వృషభం వారికి, ఎందుకంటే అక్కడ శుభత్వం ఇవ్వాల్సింది పాడైంది అనమాట. ఈ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. అలాగే పితృదోషం అయితే మీకు పితృకారకుడు ఎవరు? వృషభంకి చూసుకుంటే శని అవుతాడు. సో సాధారణంగా రవిరాశి రవి అందరికీ జనరల్గా అయితే మీకు శాటన్.
అందుకని ఈ పితృదోషం కనుక మీకు ఏర్పడితే ఉన్న ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళి అక్కడ సరిగ్గా సెటిల్ అవ్వలేక ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడతారు అనేటువంటిది ఈ ఫలితం ఇస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ లాంగ్ జర్నీ చేయాలి అని అనుకున్నప్పుడు ఏదైనా క్షేత్రానికి వెళ్ళడం, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తే మీ లగ్నానికి, లేదా కాలభైరవ అష్టకం, కాళికా అమ్మవారి ఆరాధన ఖచ్చితంగా పితృదోషాన్ని తగ్గిస్తుంది. ఇక అదేవిధంగా దేవతా శాపం మీకు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి మీ లగ్నానికి, ఇది కూడా మీకు బుధ శని యొక్క ప్రభావం ఎలా ఉంది చూసుకోండి. జనరల్గా అందరికీ గురువు, ఎందుకంటే గురువు గురు సంబంధించిన దోషం ఉంది అంటే అది దేవతా శాపం ఎంతో కొంత ఉన్నట్టు. కానీ మీ లగ్నానికి బుధ శుక్రుని పాడయ్యారంటే ఇది ఇంకా ఎక్కువైంది అని అర్థం. మంత్రస్థానము దేవతాస్థానము రెండు పాడయ్యాయి. అప్పుడు అలాంటప్పుడు బుధ బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన, బుధ శని ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడు, ఇక్కడ పాడవడం అంటే పాపకత్తెరలో ఉన్నాడు, పాపగ్రహాలతో ఉన్నాడు చూసుకుంటూ ఒక్కోసారి మీకు ఈ దేవతా శాపం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కుటుంబ సభ్యులతోని జాబ్లో కూడా ఇబ్బంది ఇస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దేవతా శాపం ఉన్నప్పుడు అంటే ఏమిటి, చక్కగా మీకు ఇంకేంటయ్యా నేను నీకు ఫారెన్ పంపించేస్తున్నాను, నువ్వే సెలెక్ట్ అయిపోయావు అంటారు, తీరా చూస్తే టక్కన ఆగిపోతుంది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక స్త్రీ శాపం సర్వసాధారణంగా ఇక్కడ ఏంటంటే మీకు వన్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ శుక్రుడికి వచ్చింది వృషభానికి. శుక్రుడికి వచ్చింది అంటేనే ఇక్కడ స్త్రీ దోషంతో వీళ్ళు వీళ్ళ ఎంట్రీ జరిగింది ఈ జీవితం లైఫ్లో. అది పాడైతేనేమో ఎక్కువ ఉంటుంది, అది బాగుంటే ఉంటుంది. అంటే శుక్రుడు గనక మీకు పాపగ్రహాలతో ఉన్నాడంటే ఆడపడుచుతో లేదా ఇంకొక స్త్రీమూర్తితో ఎవరితోనైనా ఒక ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూనే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. దీన్ని తగ్గించుకోవడానికి ఒకటే మార్గం, శుక్రగ్రహ బలం పెంచుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి, లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయండి, ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది. అదేవిధంగా శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా పాడైందో చూసుకొని కూడా చేయండి, అనే విధాలు బాగుంటుంది. మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింప్టమ్స్ ఏంటి? మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం. సర్పదోషం యొక్క సింప్టమ్స్ ఎలా ఉంటాయంటే, మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు, ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలా మంది అంటుంటారు చూడండి, నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి, కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది, నేను ధర్మంగా ఉన్నాను, దేవత దేవాలయాలకు వెళ్తున్నాను, నిత్య పూజ చేసుకుంటున్నాను, నిత్య దీపారాధన చేస్తున్నాను, గాయత్రి చేస్తున్నాను, ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు. అంటే మీకు కాలం అనుకూలించట్లేదు, దాన్ని కాల సర్పదోషం అంటారు. అయితే ఈ కాల సర్పదోషము దేనికి? అందరూ అనుకునేది ఉట్టి కాల సర్పదోషం కాలానికి. అంటే ఏంటి, ఈ దేశంలో మనకి వానలు, వర్షాలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, ఇలాంటి వాటికి చెప్పాలి. కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనకి చూడండి, కరోనా వచ్చింది, జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు, నీ ఒక్కరికని కాదు. కాలసర్ప దోషం అనేది అందరికీ ఎఫెక్ట్ ఇచ్చేది, ఇది కాలంలో ఏర్పడినప్పుడు.
తుఫాన్లని ఇవన్నీ. కానీ సర్పదోషం ఉంది. అప్పుడు ఏమవుతుంటుందంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు, ఒక ఈర్షపడేవాడు, మనం అంటే నచ్చని వాడు, మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మన మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు. అదేంటంటే మనం పూర్వజన్మలో చేసిన కర్మ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది. అలా కాదంటే మన కర్మ కాదు, వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు. అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమ గంధం చేయడం. లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకున్న సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు. చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి. ఇక రెండవది, ఇక్కడ మాతృ పితృదోషాలు అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి, మూలం తెలుసుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఏర్పడింది అని కాదు, జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు. అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒక్కోసారి చూడండి, నలుగురు సంతానం ఉంటారు, తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు, చాలా ధర్మాత్ములు, అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు, లేదా అబ్బాయికి తండ్రికి పడదు. ఏమిటి అర్థం కాదు. ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం, లేకపోతే మీ ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి. ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా అర్థం కాదు, తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు. లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు, ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు, అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు, లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది, అందరికీ ఇచ్చావు నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాడు వాంటెడ్ గా పూర్వజన్మలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటైతే, వాంటెడ్ గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటది పిల్లలకి. కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది? తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు, అది ఈ కర్మ ఈ జాతకుడే, జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి. అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు. దూరంగా ఉండండి. దూరంగా ఉండంటే ఆవిడ వదిలేమని కాదు, ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది. లేదా మెడిటేషన్ చేసుకోండి, అమ్మవారిని పట్టుకోండి. అమ్మ నేను ఏదో పూర్వజన్మల్లో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను, చికాకు పెట్టుకుంటాను, చాలా నా వల్ల బాధపడుతుంది ఈ జన్మలో, అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది, కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి. ఇక పితృదోషం, పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైనా మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా. అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది, మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు.
అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది. కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ. ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో. కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము, తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం. చూడండి, కొంతమంది అంటుంటారు, మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ల కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు, తీరా చూస్తేనేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు. Because of మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది. అంటే పూర్తిగా తీసేయడం అని కాదు, దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటి. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా ఏంటి, తండ్రితో ఫైటింగ్ చేయడం, తండ్రి ఏదో ఇవ్వకపోవడం, నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలా చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది, యోగం లేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది, యోగం లేకపోవడం వల్ల, దోషం వల్ల రావట్లేదు, యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి. దానికి సింపుల్ గా నేను ఇందాక చెప్పినట్టుగా నిత్య పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతలకి సం పరంగా మీరు వాళ్ళ కోసమని స్వయం పాకం ఇవ్వడము, అంటే బియ్యము, రెండు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు, మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు. అంటే వంట సామాగ్రి ఏదైతే అదంతా కూడా ఇస్తారు. అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు, వాళ్ళు పాపం బాధపడతారు. అది. ఇక దేవతా శాపం. దేవతా శాపాలు అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు, పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు, విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు. కాదు, అది చాలా పెద్ద దోషం, అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో. కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి. అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం, స్త్రీని బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు, కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల. అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొంత చూడండి, కొన్ని ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం, లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం, అది చాలా పెద్ద దోషం. అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి, పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి, ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు, నాలుగో స్థానం పాడేస్తారు కోసం. అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే, పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి, గాయత్రి చేయాలి. కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గానీ అది భరాయించే శక్తి రాదు. లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలు నరకం అనుభవిస్తారట. గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు. భూదానము, సువర్ణ దానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి ఇచ్చే చిన్న చిన్న దానాలు లాంటివి కాదు. అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణ దానం అండి ఇచ్చేసేయండి అని, అంత ఈజీ కాదు. కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి. ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ. స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు, వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది. అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏం అర్థమవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు, మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు, లేకపోతే మీ అత్తగారు కావచ్చు, ఎవరైనా కానీ, లేకపోతే మీ సొంత చెల్లి కావచ్చు, సొంత భార్య కావచ్చు. ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువ. అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది. మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమః, ఇది బెస్ట్ రెమెడీ. అలా కాదు వివాహ రూపంలో వస్తుంది, వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి. ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ, శుక్రుడు స్త్రీ కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమఃతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయ నమః. లేదంటే అప్పులు ఉన్నాయండి, సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయాయని చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమః. ఫినాన్షియల్ గా బాగా గ్రోత్ రావాలి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోండి. ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి. అది మీరు చేసుకుంటే చాలు. మీరు ఏవో నాకు డబ్బులు లేవు, అమ్మో నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి, అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి.